తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నుంచి నీకు సాయం చేయాలి, ఆర్థిక సాయం చేయాలి, హెల్త్ బాగుండేది నాకు అది.
సార్, నేను తెలంగాణ కోసము, తెలంగాణ ఉద్యమకారుని సార్. నేను తెలంగాణ కోసం రాత్రి పగలు అనుకుంటా కష్టపడ్డ వ్యక్తిని సార్. నేను తెలంగాణ నా మీద 2-3 సార్లు పోలీసులు లాఠీ చార్జ్ జరిగింది సార్. అలా పోలీసు వాళ్ళ దెబ్బలకు నా ఆరోగ్యం కూడా కరెక్ట్ లేదు సార్. నేను నాది తంగడపల్లి సార్.
ఏ ఊరు, ఏ పేరు?
నా పేరు పోలపల్లి నరసింహ. మాది యాదాద్రి భువనగిరి జిల్లా సార్.
యాదాద్రి జిల్లా
సార్, నేను చౌటుప్పల్ మండలం సార్.
చౌటుప్పల్ మండలం
నేను నా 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 ఆర్థిక పరిస్థితి బాగాలేదు సార్. నాకు ఉండటానికి ఇల్లు లేదు సార్. నాకు చేద్దామంటే కూడా నాకు రెడీమేడ్ వచ్చిన కాడికి నేను టైలర్ సార్. నాకు ఆ పని కూడా నడవట్లేదు సార్. నేను
నువ్వు ఉద్యమకారుడు అని పెట్టుకున్నావు, ఏమేం పని చేసినావు ఉద్యమంలో?
ఉద్యమంలో నేను బస్సులని ఆపి రాస్తారోక చేసిన, రైళ్ళ రాస్తారోక చేసిన, మళ్ళీ పోతే మన కూసుకుంట్ల ప్రభాకర్ అంటే నేను పని చేసిన.
రాస్తా రోకో చేసిన కూసుకుంట్ల ప్రభాకర్ సార్ ఏది చేస్తే అది ఆయనతో వెంట తిరిగి ప్రతి పని
మేము మన బంద్ కార్యక్రమాలు మన రోడ్డు రస్తా రోకలు చేసినాం సార్.
ఎన్ని సంవత్సరాలు పాల్గొన్నావు?
బంద్ కార్యక్రమంలో పాల్గొన్నాను. నేను బంద్ పెట్టించాను సార్.
స్టార్టింగ్ నుంచి చేసినాం సార్.
నేనే సొంతంగా నేను ముందడుగేసాను సార్. అట్లా నన్ను నా మీద చాలామంది వీడిని అణిచివేయాలని కూడా ప్రయత్నం చేసి ఈ నన్ను పోలీసులతోటి నా మీద ఆరోపణలు చేసి నన్ను కొట్టించారు సార్. సరే, నాకు అది నేనేం బాధపడలేదు సార్. పోలీసులు కొట్టిన దెబ్బలు
మరి
ఆరోగ్యం అయితే ఖరాబ్ అయింది,
కూడా
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత నిన్ను ఆదుకోలేదా?
ఆదుకోలేదు సార్.
వచ్చిండు సార్. ఒక 10,000 మాత్రమే బిచ్చగానికి ఇచ్చినట్టు ఇచ్చిపోయింది సార్.
ఏం ఆదుకోలేదు సార్ మాకైతే, ఆయన ఏం హెల్ప్ చేయలేదు.
సార్ ఒక 10,000 ఒక ఉద్యమకారునికి నా ఇంటి పక్కల మనిషి చచ్చిపోతే 10,000 ఇచ్చిండు.
కాకపోతే ఏదో
నేను సావు బతుకులు ఉంటే నాకు హార్ట్ ఆపరేషన్ అయితే నా బిడ్డ పరిస్థితి నా పరిస్థితి తెలిసి కూడా ఒక బిచ్చగానికి ఇచ్చినట్టు 10,000 ఇచ్చిపోయింది సార్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి.
సానుభూతిగా 10,000 ఇచ్చిపోయిండు, కానీ మాకు ఆర్థిక సహాయం అనేది భవిష్యత్తు కోసం అయితే ఏం చేయలేదు సార్ ఆయన. మాకు సానుభూతి పొందడానికే ఇచ్చింది సార్ మాకు అది అంతవరకే.
కానీ నాకు చాలా బాధ అనిపించింది సార్. నేను తీసుకోనన్నా సార్. ఆ 10,000 కూడా వద్దు సార్ నాకు అని చెప్పిన. అంటే మా భార్య ఉండి మా భార్య చేతిలో పెట్టిపోయింది సార్. నేను ఒక
ఆ టైంలో నాకు మెడిసిన్ ముఖ్యం అని తీసుకున్నా కానీ లేకపోతే తీసుకున్నా అంటే ఆ పరిస్థితి కూడా లేదు సార్ నాకు.
నేను ఉద్యమకారుని.
ఆ పరిస్థితిని బట్టి తీసుకోవాల్సి వచ్చింది ఆ 10,000 కూడా.
చనిపోయిన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి చనిపోతే 10,000 ఇస్తాడు. నేను 20 సంవత్సరాలు ఉద్యమం చేసిన ఉద్యమకారునికి సావు బతుకులు ఉంటే అనారోగ్య పాలైతే ఒక 10,000 ఇస్తారు సార్. అది నాకు ఎట్లా సాయం అవుతుంది సార్?
ఆ టైంలో మరి ఆయన కూడా కూరగాయలు కూడా చేసే అవకాశం లేదు కదా సార్.
ఎట్లా సార్?
మా కూరగాయలకు మందుల కన్నా అవసరం వస్తుందని తీసుకున్నాం.
ఇప్పుడు ఏం కోరుతురు? ఇప్పుడు మీరు ఏం కోరుతురు ఇప్పుడు?
నేను కేసీఆర్ గారిని నేను కోరేది ఏంటంటే నాకు దళిత బంధు కావాలి సార్.
మాకు ఇల్లు కావాలి సార్, దళిత బంధు, ఆర్థిక సహాయం, షాపు నడుపుకొని బతుకుతాం ఆర్థికంగా, ఉండడానికి ఇల్లు కావాలి సార్.
నాకు దళిత బంధువు కావాలి. నేను ఉద్యమకారుని కాబట్టి 20 సంవత్సరాలు నేను పార్టీ కోసం ప్రాణాలు, ఉద్యమం కోసం నేను ప్రాణాలు ఇవ్వాలనుకున్నా సార్.
ఇప్పుడు ఆయన పని చేసి సంపాదిస్తారనే అవకాశం లేదు
కేసీఆర్ గారు మీకోసం కూడా మీరు ఉద్యమ టైంలో మీకోసం కూడా నేను ప్రాణాలు ఇవ్వాలనుకున్నాను. నేను రాత్రి పగలనుకుంటా ఉద్యమాలు చేసినాను, రస్తారోకలు చేసినాను, బంద్ కార్యక్రమాలు చేసినాను. నేను బహిరంగ సభలలో కూడా నేను చురుకుగా పాల్గొన్నాను, జనాన్ని తరలించి. నేను మీ రోడ్డున పడ్డ సార్.
మరి ఇప్పుడు రోడ్డున పడ్డావా నువ్వు?
నాకు తినడానికి తిండి కూడా సర్లే, కంట్రోల్ బియ్యం తప్ప నేను బయట రైస్ కొనలేని పరిస్థితులు ఉన్నా సార్. ఎందుకంటే నాకు మెడిసిన్స్ ఖర్చు నెలకు 10,000 వస్తుంది సార్. నాకు ఒకవేళ మెడిసిన్ తెచ్చుకోవాలనుకుంటే నేను ఇక్కడ ఉపవాసం ఉండాలి సార్.
అంటే ఉద్యమకారులకు ప్రభుత్వంలో ఏం జరగలేదా మంచి?
ఏ మంచి జరగదు నా పరిస్థితి సార్.
మాకైతే జరగలేదు సార్. మా పరిస్థితి
నా పరిస్థితి సార్
అయితే మా చాలా ఘోరంగా ఉంది సార్.
నాకు మాత్రం జరగలేదు సార్.
మాకైతే మా ఏం న్యాయం జరగలేదు.
నాకు మాత్రం న్యాయం జరగలేదు సార్.
మాకైతే ఏం న్యాయం జరగలేదు సార్. ఆయన కష్టపడ్డందుకన్నా మాకు కనీసం పని చేసుకుని మా బతుకు మేము బతుకుతాం అనుకుని ఇంతవరకు మేము మీడియా కూడా ఎవరికి చెప్పుకోలేదు. మేము ఆత్మాభిమానంగా మాది మేమే తిన్నా కానీ మేము పక్కింటి చెప్పుకోవాలన్నా జర ఇబ్బంది పడేదాన్ని నేను. కానీ ఇప్పుడు మాకు భవిష్యత్తులో ఇది ఏది చేసుకునే అవకాశం కూడా లేదు, చివరి దశ కాబట్టి మాకు బతుకు మీద ఆశ రావాలని మాకు అమెరికా నుంచి సార్లు నలుగురు అన్నయ్యలు మాకు సాయం చేసిర్రు.
మేము ఆత్మహత్య చేసుకున్న పరిస్థితిలో మాకు అమెరికా నుంచి దాతలు ముందుకొచ్చి
ఆ ఆశనన్నా కల్పించారు. కానీ కూసుకుంట్ల ప్రభాకర్ గారు ఇంతవరకు మాకు గింతనన్న అవకాశం ఆర్థికంగా మాకు ఏ ధైర్యం ఇవ్వలేదు. ఆ సారు కనీసం మా భర్తకు బాగలేనప్పుడు ఫోన్ చేసి ఇట్లా ఉండాలి, అట్లా ఇబ్బంది పడొద్దని మాకు మాట సహాయం చేసినా కానీ మాకు ఎంత ధైర్యం అనేది ఉండు. మాకు
అంటే ఉద్యమకారులకు కనీసం మాట సాయం కూడా లేదా?
లేదు,
మాట సాయం ఇచ్చి ఎందుకు బాధపడుతారు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడల్లా నేను మీకు చూసుకుంటలే అన్న మాట ఇచ్చినా మాకు ధైర్యం ఉండేదే. ఇప్పుడు మా కనీసం ఫోన్ కాల్ కూడా బంద్ పెట్టి పక్కకు పెట్టేసిండు. ఇంతకుముందు ఏమో కుడి భుజం అని చెప్పేది, ఇప్పుడు ఫోన్ కాల్ చేయడానికి కూడా సారు చేయలేకపోతుంది కాబట్టి మాకు బాధ అనిపిస్తుంది.
మా మీద ప్రేమ అభిమానాలు ఉన్నాయి లేనివని మాకు ఇప్పుడు అర్థమైంది సార్.
అందుకే మా మీద మరి దయ చూపిస్తాడా, మాకు ఇట్నే శత్రుత్వంగా మమ్మల్ని ఇబ్బంది పెడతాడా? అట్లా చేయకండి.
నేను.
మేము కోరుకునేది ఒకటే, మాకు మంచి చేయండి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.